మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. 2025 ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి మహాజాతర మెట్రో ఉదయం న్యూస్ ఛానల్ ప్రత్యేక కార్యక్రమం.
ప్రతి సంవత్సరం సంక్రాంతికి 3 రోజుల కార్యక్రమానికి ఇక్కడ కనీసం 5 నుంచి 6 లక్షల మంది దర్శనం చేసుకుంటూ ఉంటారు.
చెప్తునేరా నేను చెప్తునేరా నా తండ్రి మళ్ళా కోరుకున్నాల కొంగు బంగారం మరి చేరలేదా?
విధంగా 2025 సంవత్సరానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఐనవోలు మల్లన్న దేవాలయం మరియు ఈ సంక్రాంతికి ప్రారంభమయ్యే జాతరకు సంబంధించిన వివరాలను మా మెట్రో ఉదయం ప్రేక్షకులకు అందించాలనే ఉద్దేశ్యంతో Metro Udayam electronic media Warangal team Warangal studio నుంచి ఉదయం బయలుదేరింది. తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ జిల్లాలో గల ప్రసిద్ధ శైవ క్షేత్రం ఐలోని మల్లన్న దేవాలయం. ఇది వర్ధన్నపేట మండలంలోని ఐనవోలు గ్రామం నందు కలదు. వరంగల్ బస్టాండ్ మరియు రైల్వే స్టేషన్ నుండి 18 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. వరంగల్ ఖమ్మం హైవే NH 563 మీదుగా 12 కిలోమీటర్లు ప్రయాణించిన అనంతరం పున్నేలు క్రాస్ రోడ్ దగ్గర మల్లన్న దేవాలయం ఆర్చ్ గేట్ మనకు కనిపిస్తుంది. పున్నేలు క్రాస్ రోడ్ ఆర్చ్ గేట్ గుండా లోనికి ప్రవేశించిన కొంత దూరం ప్రయాణించిన అనంతరం పున్నేలు గ్రామాన్ని చేరుకుంటాం. ఇదే రోడ్డు మీదుగా 6 కిలోమీటర్లు ప్రయాణించిన అనంతరం మనం ఐనవోలు గ్రామాన్ని చేరుకుంటాము. చరిత్ర పరిశీలించినట్లయితే క్రీస్తు శకం 11వ శతాబ్దంలో ఈ ఆలయం కాకతీయ రాజుల పాలనలో నిర్మితమైందని శాసనాల ద్వారా తెలుస్తుంది. దేవాలయానికి నలువైపులా అద్భుతమైన శిల్పకళలతో కూడిన భవ్యమైన కాకతీయుల కీర్తి తోరణాలు స్వాగతం పలుకుతాయి. నిత్యం మల్లికార్జున స్వామి పూజలతో భక్తి ప్రపత్తులతో రాష్ట్రం నలుమూలల నుండి దర్శనానికి భక్తులు వస్తుంటారు. ఒగ్గు పూజారుల డోలు వాయిద్యాలతో, శివసత్తుల పూనకాలతో దేవాలయ ప్రాంగణంలో పసుపు కుంకుమలు వివిధ రంగులను కూర్చి అందంగా వేసిన పట్నాలతో అలంకరించిన బోనాలతో మల్లన్న నామస్మరణలతో ఒక అలౌకికమైనటువంటి ఆధ్యాత్మిక ప్రపంచంలోకి మనల్ని తీసుకువెళ్తాయి.
METRO UDAYAM ప్రేక్షకులకు నమస్కారం. మెట్రో ఉదయం నెట్వర్క్ దోహెల్ ఛానల్, అలాగే నూతనంగా ఆవిష్కరించబడినటువంటి చట్టం ఛానల్ ఆధ్వర్యంలో వరంగల్ టీం ఈరోజు ప్రత్యేకంగా శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం ఐనవోలు ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రేక్షకులకు చూపించాలనే ఉద్దేశంతో కవరేజ్ చేయడం జరిగింది. వరంగల్ నగరంలో చారిత్రాత్మకమైనటువంటి ఓరుగల్లు నగరానికి సంబంధించిన కాకతీయ రాజుల చేత నిర్మించబడినటువంటి ఐనవోలు గ్రామం, అలాగే ఐనవోలు దేవాలయం చారిత్రక ప్రసిద్ధిగాంచినటువంటిది. అలాగే ఈ దేవాలయంలో 108 స్తంభాలతో నిర్మితమై ఉంది. ఆలయానికి ముందట నృత్య మండపం ఉంది తూర్పున. ఈ దేవాలయానికి నాలుగు వైపులా కూడా కాకతీయుల తోరణాలు ఏవైతే మనం వరంగల్ ఫోర్ట్లో చూస్తామో ఆ విధంగా నిర్మించడం జరిగింది. ఇది ఐనవోలు దేవాలయం పేరు రావడానికి కారణం కాకతీయ సామ్రాజ్యానికి చెందినటువంటి మంత్రిగా ఉన్నటువంటి అయ్యన దేవుల చేత ఈ దేవాలయం నిర్మించడం జరిగింది. ఆ కారణంగా ఈ దేవాలయానికి ఐనవోలు దేవస్థానం అని పేరు రావడం జరిగింది. శ్రీ ఐనవోలు మల్లికార్జున స్వామి దేవాలయం జాతర ప్రతి సంవత్సరం కూడా మకర సంక్రాంతి భోగినాడు ప్రారంభమయ్యి అలాగే సంక్రాంతికి విశేషంగా కార్యక్రమాలు జరుగుతాయి. దానిలో భాగంగా ఇది ఉగాది వరకు, నూతన సంవత్సర ఉగాది వరకు ఈ కార్యక్రమాలు, జాతర కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ దేవాలయానికి చారిత్రక విశేషత ఉంది. వరంగల్ రైల్వే స్టేషన్ బస్టాండ్ నుంచి 18 కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంది. చుట్టుపక్కల చాలా అభివృద్ధి చెందుతున్నటువంటి గ్రామాలు ఉన్నాయి. పర్యాటకుల్ని విశేషంగా ఆకర్షిస్తుంది. భక్తుల యొక్క మనోభావాలు, విశ్వాసాలు వారు చెప్పేది ఏంటంటే ఇక్కడ స్వామివారిని కోరుకొని ఏ విధమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభించినా కూడా దిగ్విజయంగా పూర్తవుతాయని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతాయని వాళ్ళు భావిస్తూ ఉంటారు.
సంవత్సరాలు గ్రామం పెద్ద కాలువల 40 సంవత్సరాలు నా కొడుకు పిల్లగాడు నా మీద దేవుడు కోరింది. అప్పటి నుంచి ఐలో దేవుని కాడికి వస్తాను. అంతకుముందు మా అత్త మాకు దేవుళ్ళు లేవని తిట్టింది. ఇక ఈ కొడుకును ఒక సంవత్సరం బస్సు దొరకకపోతే కూడా ఐలోని కాంచి కాశీపడకు నడిచి తీసుకుపోయినా నా ముగ్గురు కొడుకులు. ఇక అప్పటి నుంచి దేవుడు పోయినాయి.
జరుగుతుంది.
మరి దేవుడికి నువ్వు ఇప్పుడు దేవుడు నీకు పోతాడు కదా, దేవుని కొలుతాడు కదా, మరి నీకు ఎట్లా అనిపిస్తుంది
దేవుని కాడికి ఎన్నుకుంటాను.
మంచిగా అనిపిస్తుంది, బాగా అనిపిస్తేనే వస్తాను నేను 40 సంవత్సరాలు.
దేవుని? అంతేనా?
చాలా సంతోషం అనిపిస్తుంది, దేవునికి మంచిగా అనిపిస్తుంది.
అందరూ నన్ను
పేరు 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 పేరు.
దేవుని దగ్గర బత్తుల సురేష్, నా పేరు బత్తుల సురేష్.
కొడుకు, నా చిన్న కొడుకు బట్ల సురేష్.
దేవుని దగ్గరకు వచ్చినాం, మంచిగా అనిపిస్తుంది. మంది కూడా బాగా వచ్చారు జనాలు కూడా. దేవుడు చాలా అచ్చగాలని కోరుకుంటాను. చాలా రోజులు అవుతుంది.
మొత్తం ఈ ఐలోని దేవుడు
ఇంకా ఏర్పాటు ఎట్లుంది? ఏర్పాటు
మంచిగానే ఉంది,
ఏర్పాటు
నీళ్ళ వసతి, రూములు.
అంతా మంచిగా ఉంది. నల్లలు పెట్టారు, మంచి సౌకర్యం కూడా మంచిగా ఉంది, బాగుంది.
సౌకర్యం.
నంది కావాలి మనకు, అదే నందీశ్వరుడు. చూడు చూడు.
మంది ఎక్కువైతాను రా.
నామధేయస్య ఆరాధ్యనామధేయస్య సహ కుటుంబాన హర్షితనామధేయస్య హర్షితనామధేయస్య ధనమ్మ నామధేయస్య సహ కుటుంబానాం చ పఠారామేశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మా శివో మే అస్తు సదా శివం. మల్లికార్జున స్వామి పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఐనవోలు గ్రామవాసాయ శర్వాయ శశిమౌలియ శ్రీమన్ మైలారు దేవాయ శుభదాయాస్తు మంగళం. ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి వారి క్షేత్రం, ఐనవోలు గ్రామం, మండలం, హనుమకొండ జిల్లా. ఇక్కడ ఉన్నటువంటి శైవక్షేత్రంలో మల్లికార్జున స్వామి వారు మలహార స్వామి రూపంలో ఇక్కడ వెనకాల మనం చూస్తున్నటువంటి విగ్రహ రూపం లోపల కొలువై ఉన్నారు. ఈ క్షేత్రంలో మనము పరమశివుడిని శరీరాకృతిలోను మరియు లింగాకృతిలోను కూడా చూడవచ్చును. ఇక్కడ స్వామివారిని ముట్టుకొని అభిషేకం చేసి తరించాలి అంటే ఇక్కడ గర్భాలయంలో ఉన్నటువంటి ఆ అర్ధప్రాణమట్ట లింగాన్ని స్వామివారికి ఉదయం 6 గంటల నుంచి 11:30 గంటల వరకు కూడా భక్తులను అభిషేకం చేసేటువంటి కార్యక్రమం ఇందులో ప్రతిరోజు కూడా కొనసాగుతూ ఉంటుంది. పంచామృతాలతో స్వామివారికి నిత్యం అభిషేకాలు కూడా జరుగుతాయి. దాంతోపాటుగా ఇక్కడ కళ్యాణాలు, అర్చనలు కానివ్వండి, కోటలు కట్టడం కానివ్వండి, తర్వాత బోనము, పట్నము ఇత్యాది కార్యక్రమాలు కూడా భక్తులు ప్రతిరోజు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ప్రముఖంగా మనం చూసినట్లయితే సంక్రాంతి నుండి ఉగాది వరకు ఏదైతే ఈ 3 నెలల కాలం ఏదైతే ఉందో దీన్ని మనము వెనకటి నుండి కూడా ఇది జాతరా కాలంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే అనుసారంగా ఇప్పటికీ కూడా అదే సంస్కృతి ఇక్కడ సాంప్రదాయాలు కొనసాగుతూ ఉంటాయి. ముఖ్యంగా సంక్రాంతి రోజు స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమం చేసి స్వామివారికి అష్టోత్తర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలతో పాటు విశేషమైన అలంకరణలు, భక్తుల చేత ఆర్జిత సేవలు నిర్వహించిన తర్వాత మళ్ళీ కనుమ రోజు కానివ్వండి, ప్రభలతో ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు వారి యొక్క ఎడ్ల బండ ద్వారా ప్రభలు నిర్వహిస్తూ ఉంటారు. పెద్ద బండి రథం కూడా స్వామివారికి చుట్టూతా ప్రదక్షిణలు చేసి వారి మొక్కుబళ్ళు కూడా చెల్లించుకుంటూ ఉంటారు. దాని తర్వాత శివరాత్రికి చూసినట్లయితే పాంచానిక కార్యక్రమం 5 రోజుల కళ్యాణం స్వామివారికి బ్రహ్మాండంగా నిర్వహిస్తూ ఉంటాము. పెద్దపట్నం కూడా అదే రోజు నిర్వహిస్తాము. దాంతోపాటుగా ఉగాది ముందు వచ్చేటువంటి ఆఖరి ఆదివారం రోజున కూడా ఇక్కడ పెద్దపట్నము మరియు మల్లికార్జున స్వామి గుల్లకేతమ్మ బలిజమేడాలదేవి కార్యక్రమం, కళ్యాణ కార్యక్రమం కూడా ఇక్కడ వైభవపేతంగా నిర్వహిస్తూ ఉంటాము. ప్రతి సంవత్సరం సంక్రాంతికి 3 రోజుల కార్యక్రమానికి ఇక్కడ కనీసం 5 నుంచి 6 లక్షల మంది దర్శనం చేసుకుంటూ ఉంటారు. తర్వాత ఈ ఏదైతే ఉగాది లోపు ఈ బ్రహ్మోత్సవాలు కార్యక్రమాలు, జాతర కార్యక్రమాలు ఆదివారం పెద్దవారంగాను బుధవారం చిన్నవారంగాను ఉన్నాయో ఈ 3 నెలల కాలం కూడా మొత్తం ఒక 20 నుంచి 22 లక్షల మంది దర్శనం చేసుకుంటారని చెప్పేసి అంచనా వేస్తున్నాం. ఇక్కడ చూసినట్లయితే పూర్తి ప్రాణమట్టము కలిగి ఉంటాయి. ఇక్కడ ఐనవోలులో మనము వెనకాల చూసినట్లయితే అర్ధ ప్రాణమట్టం ఉంటుంది. ప్రాణమట్టం మనకు అంటే అమ్మవారి స్వరూపంగా ప్రాణమట్టం మనకు సగభాగంలో ఉంటుంది. బాణాకారానికి ముందు వైపు మాత్రమే ఉంటుంది, వెనకాల ఉండదు. ఇది ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది అని అంటే గర్భాలయంలో వెనకాల ఏదైతే 3 మూర్తులు ఉన్నాయో అదేవిధంగా ముందు ఉన్నటువంటి ఈ లింగాకృతి కూడా అర్ధ ప్రాణమట్టం అంటే స్వామివారు అమ్మవారితో కలిపి ప్రతిష్ఠ చేయడం జరిగింది. కనుక ఇక్కడ అమ్మవారితో కలిపి ఉన్నాడు అనేటువంటి భావనను మనకు చెప్పే విధంగా ఇక్కడ కాకతీయులు అర్ధ ప్రాణమట్టంతో లింగ ప్రతిష్టాపన చేశారు. తర్వాత బాణాకారం చూసినట్లయితే గోధుమ వర్ణంలో ఉంటుంది. ఎందుకు అని అంటే కుజశక్తి సంగ్రహిత శక్తినంతా కూడా ఇక్కడ ఇమిడీకృతం చేసి ప్రతిష్ఠ చేసినట్టుగా మనం భావిస్తున్నాము. దాని ద్వారానే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కూడా ముఖ్యంగా కళ్యాణము, సంతానము, ఆరోగ్యము ఈ మూడింటి గురించే చాలా శాతం వస్తుంటారు. స్వామికి మొక్కులు చెల్లించుకొని వారి యొక్క బాధలు బంధాలన్నీ కూడా స్వామివారికి విన్నవించుకుని స్వామివారి యొక్క ప్రసాద తీర్థాలు తీసుకోవడం జరుగుతుంది.
చెప్తునేరా నేను చెప్తునేరా నా తండ్రి మరలా కోరుకున్న కొంగు బంగారం అని చేయరవేట, అడిగిన వాళ్ళకు ఆకు దానం వేట, కోరిన వాళ్ళ కొడుకులను ఈరా, అడిగిన వారికి ఆడి పిల్లల వేట. పందు బండారు పందు లోకమే, ఏదు బండారు ఎన్నో దర్శనాలు.
నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేయనిది ఏమనగా భక్తులందరికీ 25, 24 నుండి 25 సంవత్సరానికి భక్తులకు తెలియజేయనిది ఈ ప్రకారంగా 13, 14 నుండి భగవంతుడు మల్లయ్యకి ఎల్లవేల్పులో ఎప్పటికీ బోనాలు పట్నాలు జరుగుతాయి. భక్తులందరూ అందరూ సుఖ సంతోలుగా ఉండాలి. వాళ్ళ కోరిన వారికి కొడుకులు, అడిగిన వారికి బిడ్డలు, వాళ్ళ ఆయుర ఆరోగ్యములు కలిగి వాళ్ళ పంటలు పైర్లు కలగాలని ఈ ప్రకారంగా ఒగ్గు పూజలను కోరుకుంటున్నాం.
శక్తినేరా నేను శక్తినేరా నా తండ్రి మరలా కోరుకున్న కొంగు బంగారం అని చేయరవేట, అడిగిన వాళ్ళకు ఆకు దానం వేట, కోరిన వాళ్ళ కొడుకులను ఈరా, అడిగిన వారికి ఆడి పిల్లల వేట. పందు బండారు పందు లోకమే, ఏదు బండారు ఎన్నో దర్శనాలు.
నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేయనిది ఏమనగా భక్తులందరికీ 25, 24 నుండి 25 సంవత్సరానికి భక్తులకు తెలియజేయనిది ఈ ప్రకారంగా 13, 14 నుండి భగవంతుడు మల్లయ్యకి ఎల్లవేల్పులో ఎప్పటికీ బోనాలు పట్నాలు జరుగుతాయి. భక్తులందరూ అందరూ సుఖ సంతోలుగా ఉండాలి. వాళ్ళ కోరిన వారికి కొడుకులు, అడిగిన వారికి బిడ్డలు, వాళ్ళ ఆయుర ఆరోగ్యములు కలిగి వాళ్ళ పంటలు పైర్లు కలగాలని ఈ ప్రకారంగా ఒగ్గు పూజలను కోరుకుంటున్నాం.
శక్తినేరా నేను.
అల్లమ్మకైనా అటువంటి దేవరాజు దేవదేవుడు మల్లయ్యకైనా సిద్ధంగా ఉన్నారు. దేవత కళ్యాణమా, దేవత కళ్యాణమా, ఇక దేవాల దేవతల పెళ్ళిళ్ళ నాడు దేవత కళ్యాణమా,
మేము కాజీపేట నుండి వచ్చినాము. దర్శనం కూడా బాగానే జరిగింది. ఇక్కడ కొంచెం ఫెసిలిటీస్ కూడా కొంచెం బాగానే ఉంది, కానీ కొంచెం కొంచెం ఇంకా అవి చెప్పకూడదేమో, కొంచెం అంటే ఇంకా కొంచెం డెవలప్ చేస్తే బాగుంటుంది. కొంచెం టికెట్లు అంతకుముందు మనం పట్నం వేయడానికి క్లాత్లు ఇచ్చేది, ఇప్పుడు అట్లాంటివి ఏమి ఇవ్వట్లేరు. ఓన్లీ టికెట్స్ మాత్రమే ఇస్తున్నారు. అంటే వీళ్ళు క్లాత్లు ఇస్తారు కదా అని మేము అవి వేయడానికి క్లాత్లు ఏం తెచ్చుకోలేదు. సో కింద వేయాల్సి వస్తుంది. అంటే అది అంత పట్నం అనేది పవిత్రమైంది కదా, వాళ్ళ కళ్యాణం కదా. సో అట్లాంటి ఫెసిలిటీస్ ఏమన్నా మళ్ళీ వీళ్ళు బ్యాక్ రావాలి, అంటే ముందు చేసింది మళ్ళీ బ్యాక్ రావాలి. అంటే క్లాత్ అనేది కొత్తగా వచ్చే వాళ్ళకి తెలియదు, పాత వాళ్ళకి ఇప్పుడు వచ్చినాం కదా, నెక్స్ట్ టైం మేము తెచ్చుకుంటాం. అట్లాంటి ఏమన్నా ఇంత ముందు లాగా ఫెసిలిటీస్ ఏమన్నా ఉంటే క్లాత్లు అరేంజ్ చేయాలి, కొంచెం ప్రత చేయాలి, మున్సిపాలిటీ వాళ్ళని కొంచెం వర్కర్లను కొంచెం పెంచాలి. అట్లా కొంచెం చేస్తే బాగుంటుంది. ప్రస్తుతానికి మనం ప్రశాంతంగా మనశ్శాంతిగా వస్తున్నాం కదా, ప్రశాంతంగా మొక్కాలి. కొంచెం వీళ్ళు బోనాలు వేసే వాళ్ళు కూడా కొంచెం డిమాండ్ చేస్తున్నారు. మళ్ళీ ఏమన్నా అంటే మీకు మంచి జరగదు అని ఒక భయం పెడుతున్నారు. వాళ్ళతో కొంచెం సర్వీస్ తీసుకోవాలి. అంటే గుడి లోపల అంతా బాగానే ఉంది కానీ నీట్నెస్ కొంచెం ప్రాబ్లం ఉంది. ఈ యూనిట్ అనేది కొంచెం కరెక్ట్గా ఉండాలి, ఫెసిలిటీస్ కరెక్ట్గా ఉండాలి. ఏది ఏమైనా దేవుని ఆశీర్వాదం మాత్రం మాకు ఉండాలి.
విధంగా 2025 సంవత్సరానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మరి ఐనవోలు గ్రామానికి మరి చట్టం మీడియా వాళ్ళు రావడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మరి నా పేరు అడ్డగుడి సతీష్ కుమార్. నేను ఉప సర్పంచ్గా మరి ఐనవోలు గ్రామంలో 5 సంవత్సరాలు పరిపాలన కొనసాగించినాను. కాబట్టి మరి ఈ ఐనవోలు దేవస్థానం వరంగల్ జిల్లాకు అతి సమీపంలో 17 కిలోమీటర్ల దూరంలో ఈ దేవస్థానం చరిత్ర గల్ల పుణ్యక్షేత్రం. కాకతీయుల నాటి మరి ఆనాడు నిర్మించినటువంటి 1300 సంవత్సరాల పూర్వపు దేవస్థానం. మరి ఈ దేవస్థానానికి ఒక చరిత్ర గలదు. ఆర్కాలజీ అంటే పురావస్తు శాఖకు సంబంధించింది, మరియు జానపదుల జాతర, మరి శైవక్షేత్రం మూడు ప్రమేతమై ఉన్నటువంటి శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానానికి విశిష్ట భక్తులు ఎంతోమంది రావడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రం నుంచి వెళ్ళే కాకుండా మరి చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి వెళ్ళి, మహారాష్ట్ర, వివిధ రాష్ట్రాల నుంచి వెళ్ళి కూడా ఎంతోమంది భక్తులు రావడం అనేది ఆనవాయితీ. అదేవిధంగా సంక్రాంతి నుంచి వెళ్ళి ఉగాది వరకు మరి బ్రహ్మోత్సవాలు జరుపుకుంటూ సంవత్సరాంతం కూడా మరి ఈ యొక్క జాతర జరుగుతూ ఉంటుంది. బుధవారము, ఆదివారము భక్తులు రావడం అనేది విశేషం, విశిష్టత. మరి ఇక్కడ మరి శివలింగాన్ని స్తుతించుకొని పూజ చేయడం వల్ల వాళ్ళ యొక్క సౌకర్యాలు కానీ, అంటే భక్తుల యొక్క కోరికలు తీరే చరిత్ర గల దేవస్థానం గలదు. అదేవిధంగా మరి జానపదుల జాతర అంటే పట్నాలు వేయడం, బోనాలు, మరి యాదవ భక్తులు హైదరాబాదు నుంచి వెళ్ళి ఎంతోమంది యాదవ భక్తులు ఇక్కడికి రావడం చాలా విశిష్టత కూడుకున్నటువంటిది. మరి అదేవిధంగా ఈ యొక్క చరిత్ర గల దేవస్థానం మరి నాటి రుద్రమాదేవి కాకతీయ రాజుల యొక్క నిర్మాణంలో భాగంగా దాని ఆనవాళ్లు కూడా ఇక్కడ గలయి. ప్రతి ఒక్కరికి కూడా వచ్చే భక్తులకు సకల సౌకర్యాలను ప్రభుత్వం కల్పించాలని, మరి ఇక్కడ ఉన్నటువంటి దేవస్థానంలో వచ్చే డబ్బు పూర్తిగా కూడా ఈ దేవస్థాన అభివృద్ధికే చెల్లించాలనేది, మరి ఖర్చు పెట్టాలనేది నా యొక్క ప్రత్యేకమైన కోరిక. కాబట్టి వచ్చే భక్తులకు, పెద్దలకు, ప్రజాప్రతినిధులకు, మరి మీడియా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారం.